హలో అండి, అందరికీ నమస్కారం. బారిష్టర్ పార్వతీశం ఇంగ్లాండ్ ప్రయాణము. నరసాపురం దగ్గర మొగలితుర్రు మా కాపుర స్థలం. మా ఇంటి పేరు వేమూరివారు. నా పేరు పార్వతీశం. నేను టైలర్ హైస్కూల్లో ఐదో పారం దాకా చదువుకున్నాను. ఒకటి రెండేండ్లు ఆ క్లాసులోనే కారణాంతరాల చేత గడపవలసి వచ్చింది. ఆ పిమ్మట ఇక్కడ పాఠశాలలో విద్య ఏమీ బాగుంది కాదని, ఉపాధ్యాయులకు తాము చెప్పే సంగతులేంటో అవగాహన కావడం లేదని నా అభిప్రాయము. అందుచేత వృధాగా ధనవ్యయము, కాలవ్యయము, కాలయాపన ఎందుకని నేను చదువు మానివేసి, మా పెద్దలు సంపాదించిన ఆస్తి కొంత ఉంది కనుక సుఖంగా నిర్భయపరంగా ఇంటి దగ్గర కూర్చొని దేశ కాల వైపరీత్యాలను గురించి ఆలోచిస్తూ ఉండేవాడిని. ఇలా ఉండగా ఒక రోజున మా స్నేహితుడు వచ్చి మాటల మధ్య ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకొమ్మని హితోపదేశము చేశాడు. అతడు వెళ్ళిపోయిన తరువాత ఇంగ్లాండ్ ప్రయాణము గురించి చాలాసేపు ఆలోచించి, అందులో మంచి చెడ్డలు, కష్టసుఖాలు నాలో నేను తర్కించుకొని అన్ని విధముల చేతను దేశాటనము శ్రేయస్కరమని, పైగా మన అధికారుల దేశము వెళ్ళి వాళ్ళ ఆచార వ్యవహారాలు చూసి గుట్టు మట్టు చేసుకుంటే స్వరాజ్య సంపాదనకు వీలుగా ఉంటుందని ఆలోచించి అక్కడకు వెళ్ళి బారిస్టరు చదువుదామని నిశ్చయము చేసుకున్నాను. మా తండ్రి వ్యవసాయదారకుడు, ఏమీ చదువుకున్నవాడు కాదు. వట్టి అనాగరికుడు. అందుచేత ఇటువంటి విషయము ఆయనతో చెప్పితే దీని సారస్యము గ్రహించలేడని ఆయనతో చెప్పకుండా ఒక స్నేహితుని దగ్గర కొంత సొమ్ము బదులు పుచ్చుకొని నరసాపురం వెళ్ళి నాలుగు రోజుల్లో వస్తానని ఇంటి దగ్గర చెప్పి బయలుదేరాను. ఇంగ్లాండు ప్రయాణమని చిన్నప్పుడు పుస్తకములో చదివిన పారము వల్ల, తరువాత చదివిన భూగోళ శాస్త్రం వల్ల ఆ దేశానికి వెళ్ళే మార్గము నాకు తెలుసును. కాని అక్కడకు తీసుకొని వెళ్ళవలసిన సాధన సామాగ్రి ఏమిటో, అక్కడ ఎలా నడుచుకోవాలో తెలుసుకుందామంటే చెప్పడానికి ఎరిగి ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేకపోయినారు. నరసాపురంలో ఉన్న దొరల నెవరినైనా అడుగుదాము అంటే నా అజ్ఞానాన్ని చూసి వాళ్ళు నవ్వుతారేమోనని వాళ్ళనడగడము మానివేసి, నా సహజ క్షుణ్ణబుద్ధి ఉపయోగించి నాకు తోచిన వస్తువులు కొన్ని ఇక్కడ నుంచి తీసుకువెళ్తే ఇంక కావలసినవి త్రోవలోనో, అక్కడకు వెళ్ళిన తరువాతనో కొనుక్కోవచ్చనుకున్నాను. అందుకని అనవసరంగా విశేషంగా డబ్బు ఇక్కడ ఖర్చు పెట్టకూడదనుకొని సూక్ష్మంలో తేల్చవలెనని కావలసినవి ఏమిటా అని జాగ్రత్తగా ఆలోచించాను. ఎంతసేపు ఆలోచించినా సరిగ్గా ఏమీ తోచలేదు. ఏదో ఒక చివరనుంచి ఆరంభిస్తే కావలసినవన్నీ తేలుతావి కదా అనుకున్నాను. అందుకని నిద్ర లేవడంతోనే కావలసిన సామాన్లు జాబితా వ్రాసుకున్నాను. దంతధావనానికి పది కచ్చికలు, నలిపిన పొడుము, నాలుక గీసుకోవడానికి కావలసిన తాటాకు ముక్కలు, ఇత్తడి చెంబు. దంతధావనమైన తరువాత స్నానము కదా అనుకున్నాను. అందుకవసరమైనవి ఒళ్ళు తుడుచుకోవడానికి రెండు అంగవస్త్రాలు, స్నానానంతరము తలకు రాసుకోవడానికి సీసాలో పోసిన కొంచెము కొబ్బరి నూనె, తల దువ్వుకోవడానికి దేశవాళీ దువ్వెన, బొట్టు పెట్టుకోవడానికి కొబ్బరి చిప్పలో కొంచెము చాదు, ముఖము తుడుచుకోవడానికి పావలా పెట్టి చిన్న అద్దము. తరువాత ఆలోచించవలసింది దుస్తుల విషయం కదా. అందుకు నాకవసరమని తోచినవి నాలుగు ట్వీల్ షర్టులు, రెండు టైలు, రెండు మేజోళ్ళు జతలు నూలువి, మూడున్నర పెట్టి బూట్ల జోడు. అక్కడ సూట్లు అవసరము గనుకను, చలిదేశము గనుకను పదిహేను రూపాయలు ఖర్చు పెట్టినా గుడ్డ కొంచెం బాగుండడము చేత కుట్టువాడు తన అవసరానికి కొంత మిగుల్చుకోవడం వల్ల నాకు చాలీ చాలకుండా తయారైన స్లాకులు, సూట్లు రెండు. ఇంగ్లాండు వెళ్తే మట్టుకు మన వేషము పూర్తిగా ఎందుకు మానవలెనని సాధ్యమైనంతవరకు స్వదేశ పద్ధతి అవలంబిద్దామని తలగుడ్డగా ఉపయోగించడానికి ఎనిమిది గజముల ఎర్రని జపాను సిల్కు. ఇంక ధరించవలసిన దుస్తులైన తరువాత ఆలోచించవలసింది భోజనము కదా అనుకున్నాను. అందుకవసరమైనది ముందు మంచినీళ్ళు తాగడానికి మరచెంబు. అక్కడికి వెళ్ళిన తరువాత వాళ్ళ చేత మాలకూడు తినకుండా మనమే స్వయంపాకం చేసుకుంటే బాగుంటుంది కదా అనుకున్నాను. అక్కడ కూడా అన్నమెలాగా దొరకదు కదా, రొట్టెలు కాల్చుకు తినాల్సిందే గనుక కొంత గోధుమపిండి, కొంచెం నెయ్యి, రొట్టెల్లో నంచుకోవడానికి కొంచెం ఆవకాయ, రొట్టెలు కాల్చుకోవడానికి చిన్న అట్లపెనము, స్టవ్వులో పోసుకోవడానికి కిరసనాయిలు, చిన్న సీసాలో స్పిరిటు. భోజన సామగ్రి అయిన తరువాత పడకకు కావలసిన సామాన్ల గురించి ఆలోచించాను. వెళ్ళేది చలిదేశం కదా, కింద పడుకోవడానికి కష్టముగా ఉంటుందని నరసరావుపేట మడత మంచము, దానిమీద పక్కకి నేను మామూలుగా ఉపయోగించుకునే బొంత, ఇంట్లో కుట్టినది, కప్పుకోవడానికి నారింజ పండు రంగు శాలువా. ఇవి కాక ఇంకా ఏమి అవసరం ఉంటవని ఆలోచించగా మామూలుగా పగలు కూర్చోవడానికి తుంగచాప తీసుకువెళ్తే బాగుంటుందని తోచింది. అక్కడికి వెళ్ళి నా హిందూ ధర్మం విరుద్ధంగా ప్రవర్తించదలచుకోలేదు కనుక అక్కడ దొరకవనే భయంతో ఆరు యజ్ఞోపవీతాల జతలు, మూడు పట్టు మొల్తార్లు కూడా తీసుకొని వెళ్ళడము చాలా అవసరమని తోచింది. ఇక ఎంతసేపు ఆలోచించినా తీసుకొని వెళ్ళవలసినవేవీ కనపడలేదు. ఇదంతా చూసి కొందరికి చాదస్తముగా కనపడవచ్చు. కాని వెళ్ళేది దూరదేశము. ఏ చిన్న వస్తువు మర్చిపోయినా అక్కడ ఇబ్బంది పడవలసి వస్తుందని మొట్టమొదటి నుంచి ఎక్కువ జాగ్రత్త కలవాడిని కనుక చాలా దూరాలలో చనచేసి ఇవన్నీ తీసుకొని వెళ్ళాను. ఇక ఈ వస్తువులన్నీ పెట్టుకోవడానికి ఎక్కడైనా కూలివాడు దొరికినా దొరకకపోయినా నేను తీసుకువెళ్ళడానికి తేలికగా ఉంటుందని చిన్న సీనారేకు పెట్టె చేయించి బంతిపువ్వు రంగు వేయించాను. ఈ సామాగ్రి అంతా జాగ్రత్తగా పెట్టెలో సవరించుకొని శుద్ధి దినము నిశ్చయించుకొని వర్జము లేకుండా చూసుకొని శకునము మంచిదయ్యే వరకు వాకిట్లో కూర్చొని బండి ఎక్కి పడవల రేవుకు వెళ్ళాను. మొగిలితుర్రు, నర్సాపురము ఇంకా చుట్టుపట్ల గ్రామములు రెండు మూడు తప్ప ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళిన వాడిని కాను. ఇంతకాలము నరసాపురంలో ఉన్నా ఎప్పుడూ పడవలైనా ఎక్కవలసిన అవసరము లేకపోయింది. ఇవ్వాళ పడవలో కూర్చొని వెళ్తూ ఉంటే మహా సరదాగా ఉంది. స్టీమరు మీద వెళ్ళడమన్నా ఇంతే కదా అనుకున్నాను. రాత్రి దారిలో మినప రొట్టె, సాతలించిన శనిగలు కొనుక్కు తింటూ ఇంగ్లాండులో మినపరొట్టె ఉంటుందా? ఉండదా? అని ఆలోచిస్తూ ఇంగ్లాండు నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఏ విధంగా దేశోపకారము చేద్దాము అనుకుంటూ నిద్రపోయాను. తెల్లవారే సరికి పడవ నిడదవోలు చేరింది. మెలకువ రావడంతోటే నేను తలపెట్టిన మహత్కార్యము జ్ఞప్తికి తెచ్చుకొని దీర్ఘ నిశ్వాసము విడిచి పడవ దిగి త్వరముగా స్టేషనుకు వెళ్ళి అక్కడ నిలబడ్డ ఒక పెద్ద మనిషిని సంబోధించి టిక్కెట్లు ఇవ్వండి త్వరగా అన్నాను. ఏమిటా హడావిడి? ఎక్కడికి ఆ రైలుకు? అని ఆరంభించాడు ఆయన. నేనెక్కడికి వెళ్తే నీకెందుకయ్యా? నా వ్యవహారమంతా ఆయన తోటి చెప్తే గుట్టు బయటపడుతుందని సరే అదంతా ఎందుకులెండి. ఇప్పుడు టిక్కెట్టు త్వరగా ఇప్పించండి అన్నాను. నన్ను ఎగాదిగా చూసి టిక్కెట్టు ఇచ్చే ఆయన ఇంకా రాలేదు, కాసేపు ఉండమన్నాడు. కొంచెం సేపైన తర్వాత ఆయన వచ్చినట్లు తెలుసుకొని వెళ్ళి టిక్కెట్టు ఇమ్మన్నాను. ఆయన కూడా ఎక్కడికి అన్నాడు. చెప్తాలెండి, టిక్కెట్టు ఇవ్వండి. ఏమయ్యా ఇయ్యాల యావూరు పోతావయ్యా? దగ్గర ఉన్న వాళ్ళందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఇదెక్కడయ్యా వట్టి నాటు పురుగు మాదిరి ఉండావే? నువ్వు పూడ్చేది చెప్పకపోతే టిక్కెట్లు ఎష్టత ఇచ్చేదయ్యా? పో అయ్యా! బుద్ధి లేదువలె ఉంది. వండ్లంతా కాచుకున్నారు అని కేకలు వేశాడు. దగ్గర ఉన్నవాళ్ళంతా నన్ను మందలించారు. ఈ రైలు చాలా దూరము వెళ్తుందండీ. చాలా చోట్ల ఆగుతుంది. అందుచేత ఏ ఊరు మీరు వెళ్ళాలో చెబితే ఆ ఊరికే టిక్కెట్లు ఇస్తారు అని ఒక పెద్దమనిషి నిమ్మళంగా హితోపదేశము చేశాడు. ఆయన చెప్పిన మాటలు నాకు సబబుగానే ఉన్నట్లు తోచింది. అందుచేత టిక్కెట్లు ఇచ్చే ఆయనతోటి చెన్నాపట్నము వెళ్ళాలి అని చెప్పాను. అనేసరికి కండ్లెర్రజేసి ఎన్న అయ్యా ఇది? ఈ పొద్దు ఎక్కడ వచ్చావయ్యా? వట్టి జంతువువలె ఉండావు. పో అయ్యా! జల్దీ పో అయ్యా! వాళ్ళంతా కాసుకున్నారు. పొమ్మంటే ఏందయ్యా అట్లా మూతి పెట్టి చూస్తావు? పట్నం బండి సాయంకాలం వరకు రాదయ్యా. అప్పుడుదాకా ఎక్కడైనా పడుకొని తుంగు అయ్యా అన్నాడు. నా దగ్గరి వాళ్ళంతా నన్నవతలికి తోసేశారు. పోనీ కొంచెము సమర్థము తగ్గిన తరువాత మళ్ళీ వద్దామని వెళ్ళాను. రైలు కాబోలు గంట కొట్టారు. అప్పుడు మళ్ళీ పట్నం బండి ఎప్పుడు వస్తుందండీ అన్నాను. సాయంకాలం అన్నాడు ఆయన. అలాగా? అలాగా? సాయంత్రము దాకా ఉండాలా? నాకు తొందర పని ఉందే. అప్పుడు నా ముఖముకేసి చూసి, హో, తిరిగి వస్తివా? తొందర పని ఉంటే నడిచిపో అని కిటికీ తలుపు వేసుకొని చక్కా పోయాడు మాస్టరు. నామీద కోపముచేత ఇలా అంటున్నాడేమో, ఈసారి నెమ్మదిగా అడిగి నిజం తెలుసుకుందామని ముందుకెళ్ళి ఎదురుగా నిలబడి మాట్లాడదామని నోరు తెరిచేసరికి ఆయనే వస్తివా? పట్నం బండి ఎప్పుడు వచ్చేది తెలుసుకునే దానికి వస్తివా? ఒకసారి చెప్తే నీకు బుద్ధి లేదూ? అని ఆరంభించాడు. అసలే అరవాలంటే నాకు కోపం. అందులో ఆయన ముఖం స్ఫోటకం మచ్చలతోటి నల్లగా మరీ అసహ్యంగా ఉన్నది. నేనూరికే తెలియని విషయము నెమ్మదిగా అడుగుతూంటే ఆయన అంత మర్యాద తెలియకుండా మాట్లాడుతున్నాడేమని నాకు కోపం వచ్చింది. నేను ఇంగ్లాండు వెడుతున్నాను జాగ్రత్త అని చెప్పుదామనుకున్నాను కాని ఆయనను ఇంతకంటే ఏడిపిస్తే బాగుంటుందని తోచింది. అందుకని అబ్బే, నేను రైలు సంగతి అడగడానికి రాలేదండీ. మిమ్మల్ని చూస్తే ఏమి జ్ఞాపకము వస్తుందో చెప్పడానికి వచ్చానండీ అన్నాను. ఏం జ్ఞాపకము వస్తుంది మీ మొహము చూస్తే? ఊలి ఆడిన తిరగటికాయి మీ తలకాయ చూస్తే సున్నపు పిడత జ్ఞాపకము వస్తున్నవన్నాను. అక్కడ ఉన్న నౌకర్లు ఏకంగా పక్కున నవ్వారు. ఆయనకు ఉడుకు మోతుతనము వచ్చి నన్ను కొట్టడానికి వచ్చాడు. నేను పారిపోయాను. అక్కడ నుంచి తిన్నగా దగ్గరకు ఉన్న హోటలుకు వెళ్ళి భోజనం చేసి కాసేపు పడుకున్నాను. లేచి ఒక్కసారి బజారు చూసి వద్దామని వెళ్ళాను. అక్కడ అటూ ఇటూ తిరుగుతూ ఉండగా ముఖ్యమైన వస్తువులు రెండు మరిచిపోయినట్లు జ్ఞాపకం వచ్చింది. అవేమిటంటే గదికి తాళము వేసుకోవడానికి చిన్న ఇత్తడి తాళము, స్నానానంతరము బట్టలు ఆరవేసుకోవడానికి కొబ్బరి పీచు, చేతాడు బట్టలు తగిలించుకోవడానికి నాలుగు పెద్ద మేకులు. ఈ మూడు వస్తువులు కొనుక్కొని మళ్ళీ బసకు చేరుకొని సాయంకాలము కాగానే పెందలాడే భోజనం చేసి స్టేషన్కు వచ్చాను. టికెట్ల వేళ అయింది. చూశారు కదండి, పార్వతీశం ఇంగ్లాండ్ ప్రయాణం మొదటి భాగము పూర్తయింది. రెండవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే చిన్న లైకు నా ఛానల్ గ్రోత్కు ఎంతో సహాయపడుతుంది.